విఠలేశ్వర స్వామి దేవత యంత్రమూర్తి జగద్భయ ప్రాణ ప్రతిష్టాయాగ కర్మణి ప్రథమ దివస గణపతి పూజాదారభ్య ఏతావత్కాలపర్యంతం దేశవర్యా కాలవర్యా మంత్రవర్యా స్వతంత్రవర్యా స్వర అక్షర పద వృత్తలోప.
జై శ్రీరామ్. విఠలేశ్వర స్వామి ఆలయ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా అక్కలకు, అన్నలకు, వేద పండితులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మనిషి జీవితం ఆధ్యాత్మికత చింతన ఎవరికైతే ఆ యొక్క ఆధ్యాత్మిక చింతన ఆలోచన ఉంటుందో ఆ మనిషి జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగానే ఉండగలుగుతాడు. గ్రామాలలో ఈ యొక్క ఆలయ నిర్మాణాలు, గ్రామస్తులంతా కలిసి ఆధ్యాత్మికత కార్యక్రమాలు ఇవి కలిసి మనం చేస్తున్నప్పుడు దానిలో కలిగేటటువంటి అనుభూతి అంతా ఇంత కాదు. ప్రపంచంలో ఏ మతంకు లేదు ఇంత గొప్ప సాంప్రదాయం. హిందూ మతంలో ఉన్నటువంటి కోట్ల దేవతలు, మిగతా మతాల్ని మనం చూసుకుంటే మతానికి ఒక దేవుడు ఉన్నాడు తప్పితే, కానీ హిందూ మతంలో ఉన్నటువంటి యొక్క గొప్పతనం 33 కోట్ల దేవతలు అని మనం మాట్లాడతాం. ఇది మామూలు విషయం కాదు. ప్రపంచమంతా ఈరోజు హిందూ మతం వైపు చూస్తున్నది. ఎంత గొప్ప సాంప్రదాయం, హిందువులు వేసుకునేటటువంటి పండుగలు కానీ, హిందువుల జీవన విధానం కానీ, దీన్ని చూసి ఈరోజు ప్రపంచమంతా నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రపంచంలో చాలా మంది భార్యాభర్తలు ఉంటారు, ప్రపంచంలో చాలా తల్లి కొడుకులు ఉంటారు, కానీ వాళ్ళ మధ్యన ఉండేటటువంటి బాంధవ్యం పాశ్చాత్య దేశాలలో వేరు. ఈ భారతదేశంలో ఈ హిందూ మతంలో ఉన్నటువంటి ఈ యొక్క గొప్ప సాంప్రదాయం ఇది ఎక్కడా ప్రపంచంలో దొరకదు అనుకుంటాం మనం. డబ్బుంటే సరిపోతుంది, డబ్బే సుఖం ఇవ్వగలుగుతుంది, డబ్బే సంతోషం ఇవ్వగలుగుతుంది, డబ్బే అన్ని ఇవ్వగలుగుతుంది అని మనం అనుకుంటాం. అది కేవలం కూరలో కలియాప వేసినప్పుడు ఏ రకంగానైతే జీవితంలో వాడగలుగుతామో దాన్ని అంత మట్టుకే వాడగలుగుతాం తప్పితే దానితో సర్వస్వం రాదు.
మన దగ్గర ఏదున్నా సరే పక్క వారికి కొంత సాయం చేసేటటువంటి ఆలోచనతోని ముందుకు పోయే ప్రయత్నం చేయాలి.